నిన్న దమనకుడు చెప్పిన కథ విని కరటకుడు నిట్టూర్చాడు కదా. నిట్టూర్చి, ఏమో పింగళకుడికి సంజీవుడికి స్నేహం కుదిర్చింది నువ్వే, నువ్వే వాళ్ళ మధ్య విరోధం కలి కల్పిస్తే ఏమవుతుందో తెలుసా? నీలాగే మిత్రభేదానికి పాల్పడిన మల్లుడికి ఏ గతి పట్టిందో ఆ గతే నీకు పడుతుంది. నీకు తెలుసా ఆ మల్లుడు కదా అని అడిగాడు. ఎవరా మల్లుడు, ఏమిటా మిత్రద్రోహం అడిగాడు కదా నిన్న దమనకుడు. ఈరోజు ఆ కథ మొదలెట్టాడు. ఒక గ్రామంలో మల్లుడు లల్లుడు అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారు. ఏదైనా వ్యాపారం చేద్దామని ఉద్దేశంతో ఆ పని ఈ పని చేస్తూ కొంత ధనమును కూడబెట్టారు. అప్పుడు మల్లుడు, మిత్రమా, ఇంత ధనం మన దగ్గర ఉన్నట్లు ఏ చోరుడైనా పసిగట్టినట్టయితే మనం కష్టమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కనుక దీనిని ఎక్కడైనా దాచిపెడదాం. మన వ్యాపారానికి తగిన ధనము పోగైన తర్వాత మొత్తం తీసుకుందాం అన్నాడు మల్లుడు. లల్లుడు అందుకు సరే అన్నాడు. మిత్రులిద్దరూ ఆ ఊరిలో ఒక పెద్ద మర్రి చెట్టు కిందకి పోయి గొయ్యి తవ్వి తమ ధనాన్ని ఒక సంచిలో ఉంచి అందులో దాచారు. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మిత్రులిద్దరూ మిత్రులిద్దరూ తాము సంపాదించిన ధనము దాచిపెడదామని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర తవ్వితే ఆ ధనము సంచి కనపడలే. మిత్రులిద్దరూ నువ్వు తీసావంటే నువ్వు తీసావని అనుకున్నారు. చివరకు ఆ గొడవ కాస్త గ్రామాధికారి వద్దకు పోయింది. అతడు నిజం ఎలా కనిపెట్టాలా యోచిస్తుండగా ధనమును దోచుకున్నటువంటి మల్లుడు వెంటనే, నేను కనుక సత్యవంతుడినైతే, నేను కనుక తీయకపోతే తప్పనిసరిగా ఆ వృక్షం, వృక్షం అంటే ఆ రావి చెట్టు, నాకు సాక్ష్యం పలుకుతుంది అన్నాడు. అప్పుడు గ్రామాధికారి సరే, రేపు ఆ వృక్షం చేత సాక్ష్యం చెప్పించు అని తెలిపాడు. ఇంటికి పోయిన మల్లుడు తన సోదరునికి ఈ విషయం చెప్పి దొంగ సాక్ష్యం చెప్పమన్నాడు. అప్పుడు అతడు ఏ పనైనా ఉపాయంతో సాధించాలనుకున్నప్పుడు దాని వలన వచ్చే అపాయాన్ని కూడా గమనించాలి. ఇందుకు నీకు కథ చెప్తా విను, ఉపాయంలో అపాయం కథ అన్నాడు మల్లుడు సోదరుడు. ఉపాయంలో అపాయమా, ఏమిటది అడిగాడు మల్లుడు ఆశ్చర్యంగా. ఉపాయంలో అపాయం అంటే ఏమిటి అని అడిగాడు మళ్ళీ మల్లుడు. రేపు చెబుతానన్నాడు సోదరుడు.